సార్ నమస్తే సార్ మీ పేరు సార్ శ్రీనివాస్ గారు అండ్ ప్రజెంట్ కొన్ని రోజుల క్రితం మన ప్రభుత్వం అనేది మారింది బీఆర్ఎస్ నుండి వచ్చేసి కాంగ్రెస్కి వచ్చింది.
నమస్తే అండి శ్రీనివాసరావు ఉమ్.
అండ్ వచ్చిన తర్వాత నుండి కొన్ని కొన్ని పనులు చేస్తున్నారు. అందులో భాగంగా ఇది బస్సుల్లో లేడీస్కి టికెట్ లేకపోవడం, దీని మీద మీ స్పందన ఏంటి సార్?
అది మంచి మంచి పనేనండి.
ఓకే
కర్ణాటకలో అమలు చేస్తున్నారు, ఇక్కడ తెలంగాణలో కూడా అమలు చేస్తున్నారు.
ఓకే, అండ్ దీనివల్ల లేడీస్కి ప్రత్యేకంగా యూజ్ అవుతుంది అని చెప్పేసి మీరు అనుకుంటున్నారా?
ఇంకొంతమంది లేని వాళ్ళకి యూజ్ అవుద్ది డబ్బు జర్నీ ఖర్చులు జరుగుతాయి, యూజ్ అవుద్ది.
ఓకే. ఓకే, అండ్ కొన్ని బస్సులకి ఫ్రీ అంటున్నారు, ఇంకా కొన్ని బస్సులకి లేవు అని చెప్పేసి అంటున్నారు దాని గురించి?
అని అది అది పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ల వరకు ఫ్రీ అండి.
ఓకే.
ఈ సూపర్ లగ్జరీ వీటికి డబ్బులు కట్టాల్సిందే.
సూపర్ లగ్జరీకి డబ్బులు కట్టాల్సిందే ఓకే ఓకే.
కట్టాల్సిందే.
అండ్ వాటికి ఇస్తున్నారు, దీనికి ఇవ్వట్లేదు అని చెప్పేసి ఈ చేంజ్ అనేది ఉంది కదా, మీరు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటే?
చేంజ్ అంటే అన్ని బస్సులకి ఇవ్వలేదు గవర్నమెంట్.
అంతేనంటారా?
అంతే.
మరి అన్నిటికి ఇవ్వడం ఉత్తమం అంటారా, లేకపోతే అన్నిటికి తీసేయడం మంచిది అంటారా?
అన్నిటి తీసేయటం అటు మంచిది.
Okay okay sir thank you sir thank you sir నమస్తే సార్ మీ పేరు సార్ సుధాకర్ గారు అండ్ ప్రజెంట్ బస్సుల్లో ఫ్రీగా అని చెప్పేసి లేడీస్కి ఒక స్కీమ్ పెట్టారు
హలో! సుధాకర్. బస్సులో ఫ్రీగా పెట్టిండ్రు గానీ, పిల్లలకు ఉద్యోగాలిస్తే అది గొప్పతనం.
ఓకే
ఆ! ఇప్పుడు బ బ బ ఆడోళ్ళకు ఒక్కటే ఒక్కలే ఏసిర్రా ఓట్లు?
um.
మగోళ్ళకి ఏసిర్రు గదా! వాళ్ళకెందుకు ఇయ్యలేదు మళ్ళట్లా? హ్మ్.
ఓకే ఓకే
ఇప్పుడు ఈ ఈ ప్రభుత్వం ఏం చేస్తుందసలు?
ఓకే
హ్మ్. అప్పుడు టీఆర్ఎస్ వచ్చినప్పుడు అన్నీ మొత్తం సాప అన్నీ మ మంచిగానే చేసిండు.
ఓకే
మరి వీళ్ళొచ్చినప్పుడు ఈ ఇప్పుడు 2,00,000 ఉద్యోగాలు ఇస్తున్నారు ఏమైందసలు?
ఓకే
అయి ఇస్తే ఇది ఓకే గాని.
అంటే ఇప్పుడు ప్రత్యేకంగా లేడీస్కి మాత్రమే ఫ్రీ ఇస్తున్నారు జెంట్స్కి ఇవ్వట్లేదు
ఆ! ఇట్లా ఫ్రీ ఇయ్యకున్నా ఏం లేదు గానీ, ప పిల్లలకి మాత్రం జాబులు గావాలి.
ఓకే ఓకే
ఆ! ఇప్పుడు మనకిక్కడ లేకుంటే ఆహ్, వ పక్క రాష్ట్రాలకు పోతున్నారు.
ఓకే ఓకే అండ్ అంటే ఆ, ప్రభుత్వం మరి కొన్ని రోజులు అవుతుంది కదా భవిష్యత్తులో మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారా జాబులు వచ్చి పిల్లలందరూ మంచిగా సెటిల్ అయ్యి బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటున్నారా
మరి ఇట్లా ఏం చేస్తారు మరిగ? పిల్లలందరికీ ఉద్యోగాలిస్తే అప్పుడు ఈ కాంగ్రెస్ అయినా, ఇదైనా డెవలప్ కావాలి, ఇది కావాలి. ఇప్పుడు ఏమనుకునేది ఇది కావట్లేదు.
ఓకే ఓకే
ఆ యూత్ అసలు ట టికెట్లు ఏస్ ఓట్లేస్తే టీఆర్ఎస్సే వచ్చేది.
ఉమ్.
కానీ ఆ టీఆర్ఎస్ ప్రభుత్వంలో అణగదొక్కిండ్రు, ఉద్యోగాలు ఇయ్యలేదు.
ఓకే
ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అయినా ఉద్యోగాలిచ్చి నిలబెట్టుకుంటే ఓకే.
మీ అంచనా ప్రకారంగా మీకు ఒక యాభై అరవై సంవత్సరాలు ఉంటాయేమో మీ నాలెడ్జ్ ప్రకారంగా టీఆర్ఎస్ ప్రభుత్వం మారడానికి రీజన్ ఏదైనా గొప్పది అంటే పెద్దది ఇది అని చెప్పేసి అని చెప్పగలరా
హ్మ్. రీజన్ అంటే బీఆర్ఎస్ అని పెట్టిండాయన.
ఓకే
పక్క రాష్ట్రాలకు పోవాలి, ఇది కావాలి, నేను ప్రధానమంత్రి కావాలనుకుండో, ఏదనుకుండో ఏమనుకున్నాడు.
um.
కానీ అదే ఎఫెక్ట్ కొట్టింది.
Um.
ప్రజల్లో అది మార్పు రాలేదు.
ఓకే ఓకే okay sir thank you sir thank you so much.
అది.